మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
దుబాయ్ వెళ్ళినప్పుడు తక్కువ ధరకు బంగారం తెచ్చుకోవాలి. ఇది చాలామందికి వచ్చే ఒక కామన్ ఆలోచన కదా. కాని నిజంగా దుబాయ్లో బంగారం కొనడం లాభమేనా, లేకపోతే మన ఇండియాలోనే కొనడం బెటరా? ఈ ప్రశ్నకు సమాధానం అంత సింపుల్ కాదు. సరే, ఈరోజు మనం ఈ లెక్కలు, పన్నులు, రూల్స్ ఇవన్నీ చూసి అసలు ఏది తెలివైన నిర్ణయమో తేల్చేద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, దుబాయ్ గోల్డ్ సూక్లో ఉన్నారు. అంతా బంగారంతో తళతళ మెరిసిపోతోంది. షాప్కీపర్ ఒక రేట్ చెప్తాడు. వినగానే వావ్, ఇంత తక్కువకా అనిపిస్తుంది కదా. నిజం కాదేమో అనిపించే అంత అద్భుతంగా ఉంటుందా ప్రైస్. కాని ఆ కనిపించే ధర వెనుక అసలు కథ వేరే ఉంటుంది. ఏంటది? అవును, అదే అసలు ప్రశ్న. దుబాయ్లో బంగారం నిజంగానే అంత చౌకగా దొరుకుతుందా, లేకపోతే ఇదంతా కేవలం ఒక పెద్ద అపోహ మాత్రమేనా? పదండి చూద్దాం. సరే, అయితే ఈ దుబాయ్ బంగారమనే అపోహ సంగతేంటో చూద్దాం. పైన పైన చూస్తే కనిపించే ఆదా అసలు నిజమైనా కాదా అని విడమరిచి తెలుసుకుందాం. చాలామంది దుబాయ్లో బంగారం చౌక అని గట్టిగా నమ్ముతారు. మరి ఆ నమ్మకం వెనుకొన్న కారణమేంటో ఫస్ట్ చూద్దాం. సరే, లెక్కల్లోకి వెళ్తే అవును, ఈ నమ్మకంలో కొంత నిజముంది. దుబాయ్లో బంగారం బేస్ ప్రైస్ మన ఇండియా కన్నా సుమారుగా 6 నుంచి 9% తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఈ చార్ట్లో చూస్తే అర్థమవుతోంది. ఈ తేడా చూడటానికి భలే ఆకర్షణీయంగా ఉంటుంది. కానీ అసలు కథ ఇక్కడ్నుంచే మొదలవుతోంది. అసలు దుబాయ్ ఎందుకింత తక్కువ రేటుకు బంగారాన్ని అమ్మగలుగుతోంది? ఎందుకంటే అదొక గ్లోబల్ గోల్డ్ ట్రేడింగ్ హబ్. అక్కడ ముడి బంగారంపై ఇంపోర్ట్ డ్యూటీ దాదాపుగా 0. దానికి తోడు వందలాది షాపుల మధ్య భీకరమైన పోటీ ఉంటుంది. ఈ కారణాల వల్లే స్టార్టింగ్ ప్రైస్ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఇది కథలో మొదటి భాగం మాత్రమే. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. మనం చూసే ప్రైస్ వేరు, మన జేబులోంచి వెళ్లే అసలు కాస్ట్ వేరు. ఇప్పుడు ఈ పన్నులు రంగంలోకి దిగి లెక్కల్ని ఎలా మార్చేస్తాయో చూద్దాం. ఒక్కసారి టేబుల్ చూడండి. మన ఇండియాలో అయితే బంగారం విలువ మీద 3% జీఎస్టీ, మళ్ళీ మేకింగ్ ఛార్జీల మీద ఇంకో 5% జీఎస్టీ కడతాం. అదే దుబాయ్లో అయితే నగలు కొంటే 5% వ్యాట్ ఉంటుంది. కాని ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం బంగారం కొంటే, అంటే ఖడ్డీల్లాంటిది, దానిమీద వ్యాట్ 0. ఇక్కడే లెక్కలు కొంచెం మారడం మొదలవుతాయి. ఇక్కడ ఇంకో సూపర్ పాయింట్ కూడా ఉంది. టూరిస్టులు దుబాయ్లో నగలు కొన్నప్పుడు కట్టిన 5% వ్యాట్ని ఎయిర్పోర్ట్లో తిరిగి క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే రీఫండ్ వస్తుందన్నమాట. ఇది దుబాయ్లో కొనడాన్ని ఇంకాస్త అట్రాక్టివ్గా చేస్తుంది. ఎందుకంటే ఈ రీఫండ్ వల్ల మనకు ఇంకాస్త ఆదా అవుతుంది.
పన్నుల సంగతి పక్కన పెడితే ఇప్పుడు అస్సలు ఆట మొదలవుతుంది. అదే మేకింగ్ ఛార్జీలు. ఫైనల్ ప్రైజ్ను అమాంతం పెంచేసేది ఇదే. ముఖ్యంగా మంచి మంచి డిజైన్లున్న నగల విషయంలో ఈ మేకింగ్ ఛార్జీలే మొత్తం లెక్కను మార్చేస్తాయి. చూడండిక్కడ తేడా క్లియర్గా కనిపిస్తోంది. మన దగ్గర మేకింగ్ ఛార్జీలు సాధారణంగా 8% నుంచి 25% దాకా ఉంటాయి. బేరమాడే స్కోప్ కూడా చాలా తక్కువ. కానీ దుబాయ్లో అయితే ఇవి 3% నుంచే స్టార్ట్ అవుతాయి. అంతేకాదు, బేరమాడేందుకు ఫుల్ ఛాన్స్ ఉంటుంది. ఇది కొనేవాళ్లకి చాలా పెద్ద ప్లస్ పాయింట్. దుబాయ్ గోల్డ్ సూక్లో ఒక షాప్ పక్కనే ఇంకో షాప్, అలా వందల కొద్దీ ఉంటాయి. సో కాంపిటీషన్ మామూలుగా ఉండదు. అందుకే కస్టమర్లను లాగడానికి, మేకింగ్ ఛార్జెస్ తగ్గించడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. కొన్నిసార్లు ఫెస్టివల్ టైంలో జీరో మేకింగ్ ఛార్జ్ ఆఫర్లు కూడా పెడతారు. ఇది ఖచ్చితంగా పెద్ద అడ్వాంటేజ్. సరే, తక్కువ ప్రైస్, తక్కువ మేకింగ్ ఛార్జ్, వ్యాట్ రీఫండ్, అంతా సూపర్ అనుకుంటున్నారా? ఇక్కడే వస్తుంది అస్సలు సిసలు గేమ్ చేంజర్. అదే ఇండియన్ కస్టమ్స్ రూల్స్. ఒక్కసారిగా లెక్కలన్నింటినీ తలకిందులు చేయగల సత్తా వీటికుంది. కస్టమ్స్ రూల్స్ ప్రకారం మహిళలు డ్యూటీ లేకుండా 40 గ్రాముల వరకు బంగారు నగలు తీసుకురావచ్చు. అయితే ఎక్కడో కండిషనుంది. ఆ నగల విలువ ₹1,00,000 దాటకూడదు. ఈ రెండు లిమిట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇక పురుషుల విషయానికి వస్తే ఈ లిమిట్ ఇంకా తక్కువ. కేవలం 20 గ్రాములు లేదా 50,000 రూపాయల విలువైన నగలు మాత్రమే డ్యూటీ లేకుండా తీసుకురాగలరు. అంటే మహిళల లిమిట్లో సరిగ్గా సగమన్నమాట. అయితే ఆగండి, ఇక్కడే చాలామంది పొరపాటు పడతారు. ఈ డ్యూటీ ఫ్రీ బెనిఫిట్ 4 రోజులు దుబాయ్ టూర్కి వెళ్ళి వచ్చేవాళ్లకి కాదు, విదేశాల్లో కనీసం 6 నెలలుండి ఇండియాకి తిరిగి వస్తున్న వాళ్లకి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇంకొన్ని చాలా ముఖ్యమైన విషయాలున్నాయి. ఈ డ్యూటీ ఫ్రీ అనేది కేవలం నగలకి మాత్రమే. గోల్డ్ బార్స్, బిస్కెట్లు, కాయిన్స్ లాంటివి తెస్తే మొదటి గ్రాము నుంచే ఫుల్ డ్యూటీ పడుతుంది. ఒకవేళ ఆ లిమిట్ దాటి బంగారం తెస్తే దాదాపు 13% నుంచి 38% వరకు హెవీ డ్యూటీ కట్టాల్సొస్తుంది. అంటే మన సేవింగ్స్ మొత్తం పోవడమే కాదు, ఇంకా నష్టాల్లోకి వెళ్ళిపోతాం. ఓకే, ఇవన్నీ విన్నాక కొంచెం కన్ఫ్యూజన్ రావచ్చు. మరి ఫైనల్గా ఎక్కడ కొనాలి అని డౌట్ రావటం సహజం. ఆ కన్ఫ్యూజన్ని క్లియర్ చేయడానికి ఒక సింపుల్ ప్లేబుక్ చూద్దాం. దీన్ని బట్టి ఒక క్లారిటీ వస్తుంది. ఈ టేబుల్ చూస్తే నిర్ణయం తీసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఒకవేళ లేటెస్ట్ ఇంటర్నేషనల్ డిజైన్లు కావాలన్నా, బేరాలాడటంలో స్కిల్ ఉన్నా, అన్నింటికన్నా ముఖ్యంగా కస్టమ్స్ లిమిట్స్లో కొంటున్నా, అప్పుడు దుబాయ్ మంచి ఆప్షన్. కానీ ట్రెడిషనల్ డిజైన్లు ఇష్టపడితే, కస్టమర్ సర్వీస్, నమ్మకం ముఖ్యమనుకుంటే, లేదా ఆ 6 నెలల రూల్ వర్తించకపోతే మన ఇండియాలోనే కొనడం బెస్ట్.
సో చివరిగా అసలు విషయం ఏంటంటే, ఈ లెక్కలన్నీ, ప్రయాణ ఖర్చులు, రిస్కులు అన్నీ కలుపుకుంటే దుబాయ్లో బంగారం కొనడం వల్ల మనకు మిగిలే అసలు ఆదా కేవలం 2 నుంచి 4% మాత్రమే. మొదట మనం అనుకున్న 6 నుంచి 9% కాదు. ఒకవేళ మీ గోల్ నగలు కొనడం కాదు, కేవలం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే అయితే అసలు ఈ ఫిజికల్ గోల్డ్ కొనడం, కస్టమ్స్ గొడవ ఇదంతా అవసరమే లేదు. సావరిన్ గోల్డ్ బాండ్స్, గోల్డ్ ఈటీఎఫ్లు, డిజిటల్ గోల్డ్ ఇలాంటివి చాలా సింపుల్, సేఫ్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. ఇంత ఈజీగా డిజిటల్ గోల్డ్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్న ఈ రోజుల్లో ఫిజికల్ గోల్డ్ కొనడానికి ఇంత కష్టపడటం నిజంగా అవసరమా? బంగారు పెట్టుబడి భవిష్యత్తు ఫిజికల్గా ఉంటుందా లేక డిజిటల్గా మారుతుందా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర